Hi friends, welcome to Chava Sisters. ఈరోజు మేము అంతర్వేది టెంపుల్కి వచ్చామండి, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి. మేము వచ్చేసరికి ఇక్కడ గుడి క్లోజ్ చేశారు. అక్కడ బయట నిలబడి గుడి క్లోజ్ అయిపోయింది కదా, ఇప్పుడు వెయిట్ చేయాలి అని అనుకుంటుంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారండి, దగ్గరలోనే వశిష్ఠ మహర్షి ఆశ్రమం ఉంది, చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పారు. వాళ్ళని అడిగి నేను ఈ గుడి విశిష్టత మొత్తం తెలుసుకున్నానండి. తెలుసుకున్న తర్వాత వెంటనే అక్కడికి వెళ్ళాలనిపించింది. నిజంగానే అక్కడికి వెళ్ళి చూస్తే చాలా బాగుంది. ముందుగా మనం ఒక టెంపుల్ గురించి తెలుసుకోవాలంటే ఆ టెంపుల్ యొక్క స్థల పురాణం తెలుసుకోవాలండి. యుగాంతంలో జలంతో భూమి మునిగిపోయినప్పుడు భూమిని కూర్మావతారంలో శ్రీ మహావిష్ణువు తన వీపుపై ధరించి పైకి తెచ్చే క్రమంలో ఆవిర్భవించిన తొలి భూభాగమే అంతర్వేదిక. అదే ఈ ఆది కూర్మ క్షేత్రంగా పిలువబడుతుందంటండి. ఇటువంటి పుణ్యభూమిపై బ్రహ్మ తన తొలి పాదాన్ని మోపి సృష్టి మహాయజ్ఞానికి శ్రీకారం చుట్టారని చెప్తుంటారండి. ఈ టెంపుల్లో చాలామంది ఋషులు మహర్షులు ఎంతోమంది నడియాడిన భూమి అండి ఇది. చాలా విశిష్టమైంది. ముందు చెప్పినప్పుడు అర్థమవ్వలేదు కానీ నిజంగా వచ్చి చూసిన తర్వాత చాలా బాగుంది అనిపించింది. అంతర్వేది వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్ని దర్శించండి. ఫస్ట్ ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత ఇక్కడ పంతులు గారు చెప్పారండి, ఈ ఆదికూర్మ క్షేత్రంలో గుడి చుట్టూ తొమ్మిది సార్లు, పద్మం చుట్టూ ఆరు సార్లు, పైన ఉన్న గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయడం వలన అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పారు. ఖచ్చితంగా ఇరవై ఏడు రోజుల్లో మీరు కోరిన కోరికలు నెరవేరుతూ నెరవేరుతాయంటండి ఇక్కడ ఉన్న పంతులు గారు చెప్పారు. ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుంటే వాళ్ళు కూడా అదే చెప్పారండి, నిజంగానే నెరవేరుతుంది, చాలా అద్భుతమైన టెంపుల్ అని చెప్పి.
ఈ టెంపుల్కి మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిందండి.
ఆ టైంలో చాలా ఎండగా ఉంది. గుడి చుట్టూ తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసేటప్పుడు మాత్రం చాలా కాళ్ళు కాలాయి. మనం బయట చూస్తున్నట్టు ఇది పద్మం లోపల అనమాట ఇప్పుడు చేస్తుంది. ఫస్ట్ చేసింది బయట తొమ్మిది సార్లు చేసినప్పుడు మాత్రం చాలా కాళ్ళు కాలిపోయాయి. కానీ చెయ్యాలి అనే సంకల్పంతో చేశాం కదా, చాలా బాగుంది. లొకేషన్స్ చూస్తూ చేస్తే అసలు ఏం తెలియలేదు. ఇప్పుడు పైకి వెళ్తున్నామండి. పైన మహర్షులు ఋషులు ఉంటారు. లొకేషన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. అంతర్వేది వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని దర్శించండి. ఇక్కడ క్రింది ఈ గుడి క్రింది భాగంలోనేమో శ్రీచక్ర ఆదేశాలతోనూ, పైన భాగం సుదర్శన చక్ర సూత్రీకరణలతో కలిసి ఉంటుందండి. ఆలయం మొత్తం మనం పరిశీలిస్తే అష్టభుజాకారంలో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంది అష్టభుజాకారంలో, మొత్తం టెంపుల్ కూడా అష్టభుజాకారంలో అలాగే ఉంటుందండి. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో లోపలికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ ఈ ఋషుల్ని మహర్షుల్ని వీళ్ళందరినీ చూస్తూ అలా ప్రదక్షిణలు చేశామండి మూడు సార్లు. చూస్తున్నారు కదా గౌతమ మహర్షి.
అరుంధతి వశిష్ఠులు అందరూ ఇక్కడ ఎక్కువగా ధ్యానం చేస్తుంటారండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలాసేపు కూర్చొని ధ్యానం చేస్తుంటారు. బయట నుంచి మనం బయట లొకేషన్స్ తీస్తుంటే అయితే చాలా బాగున్నాయి చూడండి. అసలు ఆ లొకేషన్స్ కోసమైనా రావచ్చు. ఎంతో ఎంతో గొప్ప గొప్ప మహర్షులు నడియాడిన పుణ్యభూమి అండి ఇది. ఈ ఆలయానికి వీలుంటే ఖచ్చితంగా రండి, విజిట్ చేయండి. అంతర్వేది వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని దర్శించండి. ఈ లొకేషన్స్ని చూడండి, ఇక్కడ ప్రదక్షిణలు చేయండి, చాలా బాగుంటుంది. చాలా బాగుంది. నాకైతే లొకేషన్స్ బాగా నచ్చాయి. నేను మా సిస్టర్ మా కో సిస్టర్ వచ్చామండి ఇక్కడికి. Thanks for watching friends. Please subscribe my channel. Thank you.